అమరావతి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మంత్రి నారాయణ రాజధానిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగా కొండవీటి వాగు, గ్రావిటీ కెనాల్, శాఖమూరు రిజర్వాయర్ పనులను మంత్రి, ఏడీసీ చైర్పర్సన్ లక్ష్మీ పార్థసారథిలు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. అమరావతి నిర్మాణానికి సంబంధించి అన్ని పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. వచ్చే మార్చి నాటికి అధికారులు, ఉద్యోగుల కోసం నాలుగు వేల ఇళ్లు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. అమరావతిలో కాలువలు ఎలా ఉండాలనే దానిపై నెదర్లాండ్స్ డిజైన్ ఇచ్చిందని తెలిపారు. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్తో పాటు మూడు రిజర్వాయర్ల నిర్మాణం వేగంగా జరుగుతుందని, కాలువలు, రిజర్వాయర్ల పనులు వచ్చే ఏడాది అక్టోబర్ నాటికి పూర్తి చేసేలా ముందుకెళ్తున్నామన్నారు. వర్షాల వల్ల కాలువల పనులు కొంచెం నెమ్మదిగా జరుగుతున్నాయని, రాజధాని పనులతో పాటు కృష్ణా రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేస్తామన్నారు. రైతులకు ఇచ్చిన ఫ్లాట్లలో రోడ్ల నిర్మాణానికి టెండర్లు ఈ నెలాఖరుకు పూర్తవుతాయని, అమరావతి రైతుల కౌలు తొమ్మిది వందల మందికి మాత్రమే వివిధ కారణాలతో పెండింగ్లో ఉందని, అమరావతిలో పనులు జరగడం లేదని కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా మూడేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మంత్రి నారాయణ తెలియజేశారు.
చేస్తాం. ఈ బ్యాగింగ్ చేసినప్పుడు ఫ్రెష్ రూట్స్ డెవలప్ అవుతాయి సార్, ఫైబ్రస్ రూట్స్. ఆ రూట్స్ డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఫైనల్గా థర్డ్ చేసి లిఫ్ట్ చేస్తాం సార్. లిఫ్ట్ చేసి బ్యాగ్లో న్యూట్రియంట్స్, దాని బలవర్ధక పోషకాలన్నీ పెట్టేసి బ్యాగింగ్ చేస్తాం సార్. సార్
మన దగ్గర ఎందుకు అసిస్టెంట్ కావాలి, మీరు నెట్లో స్టడీ చేయండి.
Okay sir.
వీక్గా ఉన్నట్టు చేసి ఇది ఇప్పుడు ఈ స్లోప్ ఇక్కడ కూడా గ్రీనింగ్ వచ్చేది. ఇది ఎంట్రీ సార్.
ఇది అయిపోయిందా?
ఇక్కడ నుంచి మనకి గవర్నమెంట్ స్పాన్సర్డ్ రెండు మనం ఆల్రెడీ పని మొదలెట్టాం సార్. ఇక్కడ ఇక్కడ we are going, this will be an amusement.
ఈరోజు దాదాపు అన్ని వర్క్స్ టేకప్ అయినాయి. బిల్డింగ్స్, అధికారుల యొక్క భవనాలు నాలుగు వేలు టేకప్ అయినాయి. ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల పూర్తయిపోతాయి. మార్చ్ ఎండింగ్ లోపల నాలుగు వేల మంది అధికారుల భవనాలు పూర్తవుతాయి. ఆ విధంగా వర్క్ జరుగుతుంది. ఒక ఆగితే ఒక రెండు మూడు బ్లాక్స్ తప్ప మిగతా అన్నీ పూర్తవుతాయి. అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్ చాలా చక్కగా అందరూ టేకప్ చేశారు. ఒక లేఅవుట్ రోడ్స్ ఒక టేకప్ చేయాల్సి ఉంది. లేఅవుట్ రోడ్స్ కూడా డిజైన్స్ కూడా ఈ నెలాఖరాకి ఐఐటి వాళ్ళు సబ్మిట్ చేస్తారు. అవి రాగానే అవి కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు తీసుకుంటే ఇక్కడ మనం ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ డిజైన్ చేసే దాంట్లో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ అని మూడు డిజైన్ చేశారు. ఇవి కూడా డిజైన్ చేయించింది నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర,
Arcades.
Netherlands and Arcades వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. నెదర్లాండ్స్ ఎందుకు చేయించామంటే వాళ్ళ యొక్క సిటీ సీ కంటే కింద ఉంటుంది డౌన్లో. They are experts. ఇక్కడ కొండవీటి వాగు అనేది ఇరవై మూడు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంది. ఆ వర్క్ టేకప్ చేశారు. ఆ వర్క్ అయితే దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ పూర్తి అయిపోయింది.
మనకు ఒరిజినల్గా అయితే ఇరవై ఏడు అక్టోబర్ పూర్తి చేయాలి, ఇరవై ఏడుకి ఇరవై ఏడు అక్టోబర్ లోపల. అయితే ఇరవై ఆరు అక్టోబర్కే ఏజెన్సీ కంప్లీట్ చేసి ఇస్తా ఉంటున్నారు. ఏదైతే కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ ఉన్నాయో, కొండవీటి వాగు ఇరవై మూడు పాయింట్ ఆరు కిలోమీటర్లు, పాలవాగు పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్లు, గ్రావిటీ కెనాల్ ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్లు. ఈరోజు ఈ మూడింటిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఈ కొండవాటి కొండవీటి వాగులో ఉండే రిజర్వాయర్ ఏదైతే మనం ఉన్నాం, రిజర్వాయర్ పక్కన ఉన్నాం ఇప్పుడు. Reservoir point zero point zero three T M C reservoir పనులు కూడా ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అయితే ఈ కెనాల్స్ వర్క్ కానీ వర్క్ ఈ మధ్య వర్షాలు ఉండటం వల్ల వర్షాలు ఉండటం వల్ల వాళ్ళకి వర్క్ డిస్టర్బెన్స్ వచ్చింది. వర్షం వచ్చి ఆగిపోయిన తర్వాత మళ్ళీ వర్క్ టేకప్ చేయటం అంటే పదిహేను రోజులు. మీకు అందరికీ తెలుసు, గత రెండు నెలల్లో వర్షాలు కంటిన్యూస్గా రావటం వల్ల వర్క్ కొంత డిస్టర్బ్ అయింది. అయితే ఇప్పుడు వర్షాలు ఆల్మోస్ట్ పోయినాయి, అందువల్ల వర్క్ ఎంతో వేగవంతంగా స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఈ అమరావతి క్యాపిటల్ సిటీలో మూడు రిజర్వాయర్స్ పెట్టాం. ఒకటి Sakhamuru point zero three T M C, మరొకటి కృష్ణా కృష్ణాయపాలెం దగ్గర ఒక రిజర్వాయర్ పాయింట్ వన్ టీఎంసీ, ఇంకోటి నీరుకొండ దగ్గర జీరో పాయింట్ ఫోర్ టీఎంసీ. ఈ మూడు రిజర్వాయర్లు కలిసి zero point five three M T C. ఇవన్నీ కూడా వర్క్ జరుగుతున్నాయి. దాదాపు వీటికి సంబంధించిన వర్క్ అయితే ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడక్కడ కొందరు అమరావతి రాజధాని మళ్ళా ఒక కుట్రగా పెట్టుకొని అక్కడ ఏం జరగట్లేదు, ఏమీ లేదు, వర్క్ టేకప్ చేయలేదని రకరకాలుగా చెప్తున్నారు. ఆ చెప్పేవాళ్ళు చూడండి, ఈ రిజర్వాయర్ చూడండి ఎంత వర్క్ అయిపోయిందో, రిజర్వాయర్ వర్క్ చూడండి, దీని యొక్క లింక్ కెనాల్ కొండవీటి వాగు చూడండి.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.